ముద్దుబిడ్డ, మన్యం వీరుడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదో జయంతి కార్యక్రమం ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఘనంగా జరిగింది. ఎందుకంటే ఈ దేశ స్వతంత్రం కోసం సాయుధ పోరాటం చేసి మన్యం ప్రాంతంలో గిట్టుబాటు ధర కోసం, కూలీల వేతనాల కోసం పనిచేసిన వారి కోసం సాయుధ పోరాటం చేసిన విప్లవ వీరుడు. అంతేకాకుండా నేను పలానా స్టేషన్ మీద దాడి చేస్తానని బ్రిటిష్ సామ్రాజ్యం చెప్పి అడ్డతీగలు కానీ, నర్సీపట్నం కానీ, రంపచోడవరం కానీ పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి పిస్తోళ్ళని పట్టుకెళ్లి ధైర్య సాహసాలున్న విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. అయితే ఈ దేశ స్వతంత్రం కోసం ఆయన ఏ లక్ష్యం మీద పనిచేశాడో ఆ లక్ష్యం ఇప్పటికీ నెరవేరలేదు. స్వాతంత్రం వచ్చి ఇన్ని కాలాలు జరుగుతున్నా ఇప్పటికీ మహిళల మీద హత్యలు కానీ, ఎదుర్కొంటే పేదవాడికి తిండి కానీ ఇప్పటికీ దక్కలేదు. ఆ స్వతంత్ర ఫలాలు ఇప్పటికీ అందలేదు. అందుకనే అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో మరొకసారి దేశ ప్రజలందరూ కూడా నేడు నేడు ప్రజా వ్యతిరేకతలను అవలంబిస్తున్న ఈ పాలకుల మీద పోరాటం చేయవలసిన అవసరం ఉందనేది మనం గమనించుకోవాలి. అంతేకాకుండా అడవిలో ఉన్న ప్రకృతి సహజ వనరులను దోసేయడం కోసం ఈరోజు ఆపరేషన్ కగార్ని ప్రవేశపెట్టి ఈరోజు బ్రిటిష్ వర్గం దారుణంగా మరి మోడీ ప్రభుత్వం గిరిజనులందరినీ కూడా, అమాయకులు ఆదివాసులందరూ కూడా కాల్చి చంపేస్తుంది. ఇది కూడా దృష్టిలో పెట్టుకుని మన అడవిని మనం కాపాడుకోవాలి, మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి, మన సహజ సంపద మనం కాపాడుకోవాలి. అదే మనం అల్లూరికి ఇచ్చే నిజమైన నివాళిని సందర్భంగా తెలియజేస్తున్నాను. తాటిపాక మధు, CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.